అందమైన భవనాలు, ఆకర్షణీయమైన క్లాస్ రూమ్లు, డిజిటల్ బోర్డులు, సౌండ్ బాక్సులు, విద్యార్థులు కూర్చోవడానికి బెంచీలు, ఇవన్నీ ఉన్నాయంటే అదేదో కార్పొరేట్ పాఠశాలలు అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పొరబడినట్లే. ఏపీలో ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలివి. నాడు నేడుతో కార్పొరేట్ స్కూళ్లను మైమరిపించేలా తయారయ్యాయి ప్రభుత్వ పాఠశాలలు. అసలు మనబడి నాడు నేడు పథకం ఉద్దేశ్యం ఏంటి? ఈ పథకం ద్వారా పాఠశాలల్లో ఎటువంటి మార్పు వచ్చిందని తెలుసుకునే భాగమే ten TV ground report.
ప్రభుత్వ పాఠశాలలు అంటే శిథిల భవనాలు, ఎప్పుడు కూలిపోతుందో తెలియని ప్రమాదకర స్థితులే ఉండేవి. వర్షాకాలం వచ్చిందంటే వరుస సెలవులే. కారుతున్న భవనాల్లో చదువు చెప్పలేక, చెరువులను తలపించే పాఠశాల ప్రాంగణంలో అడుగు పెట్టలేక ఉపాధ్యాయులే సెలవులు ప్రకటించేవారు. ఏపీ ప్రభుత్వం మనబడి నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ బడుల రూపురేఖలనే మార్చేసింది. కార్పొరేట్ పాఠశాలలను తలదన్నే రీతిలో ప్రభుత్వ పాఠశాలలు రూపుదిద్దుకున్నాయి. ఆంగ్ల మాధ్యమాన్ని కూడా ప్రవేశపెట్టడంతో ప్రభుత్వ పాఠశాలల్లో చేరే విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరిగింది. సీట్లన్నీ ఫిలప్ అయి నో సీట్స్ బోర్డు కొన్ని పాఠశాలల్లో పెట్టిన సంఘటనలు చూస్తున్నామిప్పుడు.
పేదవాడికి సొంతింటి కల ఎలాగో ప్రతి విద్యార్థికి కూడాను కార్పొరేట్ స్కూల్స్లో, కాలేజీల్లో, మంచి మంచి విద్యా సంస్థల్లో చదువుకోవాలనేది ఒక కల. నాడు నేడు కింద పాఠశాలలు ఏ విధంగా ఉన్నాయి, గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇప్పుడు మనము పటమట హై స్కూల్లో ఉన్నాము. ఈ హై స్కూల్లో చూస్తే గతంలో మామూలుగా బోర్డు బోర్డు గోడకున్నటువంటి బ్లాక్ బోర్డు మీద టీచింగ్ చేసేవారు. అయితే ఇప్పుడంతా కూడాను ఆ డిజిటల్ స్క్రీన్ మీద వీళ్ళకు టీచింగ్ జరుగుతుంది. అంతేకాకుండా ఆ గ్రీన్ బోర్డ్స్ మీద కూడా వీళ్ళకు టీచింగ్ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ విద్యార్థులందరూ కూడా చాలా సంతోషంగా ఉంటా ఉన్నారు. బాబు చెప్పు, ఇంతకు ముందుకు ఇప్పటికీ మీ స్కూల్స్లో తేడా ఎలా విధంగా ఏ విధంగా ఉంది?
అంటే ఇప్పుడు మైక్స్ మైక్స్ కొత్తగా పెట్టాడు, డిజిటల్ బోర్డు కొత్తగా ఉన్నాయి, ఇప్పుడు బెంచీలు కూడా కొత్తవి వేశాడు. ఇప్పుడు ఫ్యాన్లు రెండు రెండు మూడు ఎక్కువ వేశాడు, లైట్లు కూడా బాగానే ఉంది.
నీకు చదువుకోవడానికి ఎట్లుంది?
చాలా బాగుంది.
సార్ అప్పుడు మీద అన్నీ డెవలప్ చేశారు సార్. టీవీస్ పెట్టారు, ఇవన్నీ బాగా చేపించి మాకు క్లాసులు అప్పుడు టీచర్స్కి ఏమో రాయడానికి ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడైతే బోర్డులు వచ్చినాయిగా, ఫోన్ కనెక్ట్ చేస్తే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు రాసుకోవడానికి చాలా బాగుంది సార్. అంతా మార్చేశారు, చక్కగా చదువుకోవడానికి కూడా బాగుంది సార్.
మనబడి నాడు నేడు పథకం కింద గత ఐదేళ్లలో పాఠశాల అభివృద్ధికి పన్నెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించింది సీఎం జగన్ ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిది నవంబర్ పద్నాలుగున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ పథకాన్ని ప్రారంభించారు. రాష్ట్రంలోని నలభై నాలుగు వేల ఐదు వందల పన్నెండు పాఠశాలల రూపురేఖలను మార్చడమే ఈ పథకం అసలు ఉద్దేశం. వీటిలో కొన్ని రెసిడెన్షియల్ పాఠశాలలు కూడా ఉన్నాయి. పాఠశాల విద్య, పంచాయతీరాజ్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, సాంఘిక, బీసీ, గిరిజన, మైనారిటీ సంక్షేమ శాఖలు, జువైనల్ వెల్ఫేర్, ఫిషరీస్ డిపార్ట్మెంట్లు మనబడి నాడు నేడు పథకాన్ని పర్యవేక్షించాయి. ఫేజ్ వన్లో పదిహేను వేల ఏడు వందల పదిహేను పాఠశాలల్లో ఈ పథకం అమలు చేశారు. ప్రస్తుతం రెండో దశ పనులు జరుగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి మూడేళ్ల వ్యవధిలో దశల వారీగా పాఠశాలల్లో మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడం, ప్రస్తుత మౌలిక సదుపాయాలను మిషన్ మోడ్లో మార్చడమే నాడు నేడు పథకం ప్రధాన ఉద్దేశ్యం. మనబడి నాడు నేడు కార్యక్రమం కింద తొమ్మిది మౌలిక సదుపాయాలను చేపట్టాలని నిర్ణయించింది ప్రభుత్వం. డిజిటల్ బోర్డులు, ఆకుపచ్చ సుద్దబోర్డులు, భవనాలకు పెయింటింగ్, ఇంగ్లీష్ ల్యాబ్, విద్యార్థులు సిబ్బంది కోసం ఫర్నిచర్, నీటి సౌకర్యంతో మరుగుదొడ్లు, తాగునీటి సరఫరా, పెద్ద చిన్న మరమ్మతులు, ఫ్యాన్లు, ట్యూబ్లైట్లతో విద్యుద్దీకరణ, ప్రహరీ, అదనపు తరగతి గదుల నిర్మాణం చేపట్టారు. దీంతో రాష్ట్రంలోని పాఠశాల రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. సర్వహంగులతో కార్పొరేట్ పాఠశాలల లుక్ వచ్చేసిందని చెప్పవచ్చు.
నాడు నేడు కింద స్కూల్స్లో డిజిటల్ బోర్డుతో విద్యాబోధన చేయడంతో పాటు విద్యార్థులకు పూర్తి స్థాయిలో టెక్నికల్గా వాళ్ళకు విద్యను అందించాలా అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము బైజూస్ ట్యాబ్లు అందివ్వడం జరిగింది. తద్వారా విద్యార్థులకు ఇంటి వద్ద కూడా ఈ విధానంలో చదువుకునే అవకాశం కల్పింది.
చదువు పట్ల విద్యార్థులకు మరింత ఆసక్తి కలిగించేందుకోసం, అవగాహన కల్పించేందుకోసం బైజూస్ ట్యాబ్లను అందజేయడంతో విద్యార్థుల్లో బడికి వెళ్లాలన్న ఆసక్తి పెరిగింది. ఇంట్లో కూడా ట్యాబ్ చూస్తూ చదువుకుంటున్నామని, అర్థం కాకుంటే మళ్లీ మళ్లీ చూస్తూ తెలుసుకుంటున్నామని విద్యార్థులు చెబుతున్నారు. దీనికి తోడు స్కూల్ యూనిఫామ్, బూట్లు, స్కూల్ బ్యాగ్, ఉచితంగా పుస్తకాల పంపిణీ, అమ్మఒడి పథకంతో చదువుల భారం తల్లిదండ్రులకు తగ్గిపోయింది. దీంతో డ్రాపౌట్స్ సంఖ్య పూర్తిగా తగ్గింది.
ట్యాబ్స్ ఇవ్వడం వల్ల మాకు చాలా యూజ్ ఉంది. అర్థం కాని లెసన్లు మళ్ళీ ట్యాబ్లో చూస్తే ఇంకా బాగా అర్థమవుతాయి. ఎప్పుడన్నా స్కూల్కి రానప్పుడు స్కూల్లో మళ్ళీ లెసన్స్ మిస్ అవ్వకుండా, మళ్ళీ మిస్ అయినా సరే ఇందులో వినడానికి బాగుంటుంది, అర్థమవుతుంది బాగా.
అమ్మా చెప్పండి, ఎలా ఉంది మీకు ఈ నాడు నేడు కింద మీ school development?
Sir, we are so proud to they are fixed digital boards and we we are very happy because we are learning very well.
బాగా నాలెడ్జ్ అనేది వస్తుంది సార్. అన్నీ అర్థమయ్యేటట్టు, అంటే తెలుగులో ఎక్స్ప్లెయిన్ వస్తుంది, ఇంగ్లీష్లో కూడా వస్తుంది.
మనబడి నాడు నేడు పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లో చదువు కొనే రోజులు పోయి చదువుకునే రోజులొచ్చాయి. ఈ పథకం పూర్తిగా అమలైతే ఆంధ్రప్రదేశ్ దేశంలోని ఇతర రాష్ట్రాలకు ఆదర్శమవుతుందని చెప్పాల్సిందే.
ఒకప్పుడు ప్రభుత్వ పాఠశాలలు అంటే సున్నం వెలిసిపోయినటువంటి గోడలు, నెర్రలు బారినటువంటి గోడలు, శిథిలావస్థలు ఉన్నటువంటి పాఠశాల భవనాలు, ఏమాత్రము ఇది పాఠశాల అనేటువంటి పరిస్థితి లేకుండా చాలా భవనాలు ఆంధ్రప్రదేశ్లో ఉండేటివి. అయితే పాఠశాలను నాడు నేడు కింద రాష్ట్ర ప్రభుత్వం తీర్చిదిద్దడం మొదలుపెట్టిన తర్వాత పాఠశాలన్నీ కూడాను అద్భుతంగా తీర్చిదిద్దబడ్డాయి.